అందరికీ నమస్కారం. Welcome to Geetha thoughts. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం శుద్ధ పౌర్ణమి రోజున వ్యాస మహర్షి జన్మతిథిని గురు పౌర్ణమిగా మనం జరుపుకుంటాం. ఈ రోజున మనం గురు పూజోత్సవం అంటే గురువులను సత్కరించి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవటం. ఇందుకు ప్రతిఫలంగా జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించే మార్గానికి ప్రతిఫలం చేకూరుతుందని భావిస్తాం. మన జీవితంలో గురువుకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అలాంటి స్థానాన్ని వ్యాసముని పుట్టినరోజున మాత్రమే గురు పౌర్ణమిగా ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, సనాతన ధర్మంలో గురువుని భగవంతునికి భక్తునికి మధ్యన సంధానకర్తగా భావిస్తుంటాము. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వ్యాసునిగా జన్మించి మనందరికీ ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళారు కాబట్టి ఆయనను మానవాళికంతటికీ గురువుగా భావిస్తాం. శిష్యునిలో ఉన్న అజ్ఞాన అంధకారాన్ని తొలగించే బాధ్యతను గురువు మాత్రమే తీసుకుంటాడు. అందుకే తల్లిదండ్రుల తర్వాత సముచితమైన స్థానాన్ని గురువుకిచ్చాం. వ్యాసుడు పరాశర మహర్షికి మత్స్యగంధి అయిన సత్యవతికి కృష్ణవర్ణము అంటే నలుపు రంగులో ఒక ద్వీపంలో జన్మిస్తాడు. కాబట్టి ఇతనికి కృష్ణ ద్వైపాయనుడు అనే పేరు వస్తుంది. వ్యాస మహర్షి నాలుగు వేదాలను విభజించి లోకానికి అందించాడు అని పురాణాలు చెప్తున్నాయి. పూర్వం సోమకాసురుడు అనే రాక్షసుడు వేదాలను సముద్రంలో వేస్తే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో ఆ వేదాలను తీసుకువస్తాడు. అలా వచ్చిన వేదాలు ఒకదానితో ఒకటి కలిసిపోగా వాటిని మహర్షి విడదీసి విభజించి నాలుగు వేదాలుగా లోకానికి అందించాడు. ఆ తరువాత బ్రహ్మదేవుని యొక్క ఆజ్ఞతో విఘ్నేశ్వరుడు రాయగా వేదసారనంతా చేర్చి పంచమ వేదంగా ప్రసిద్ధికెక్కిన భారత ఇతిహాసాన్ని గ్రంథస్థం చేశాడు. అంతేకాకుండా భాగవతాన్ని, అష్టాదశ పురాణాలను మనకి ప్రసాదించాడు. సాక్షాత్ శ్రీ మహావిష్ణు అవతారంగా భావించే వ్యాస భగవానుణ్ణి ఆది గురువుగా మనందరం భావిస్తాం. వ్యాసుల వారు చెప్పిన మాటల్లో విశిష్టమైనది ఏంటి అంటే, ఇతరులు మీ పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తే బాధపడతారో మీరు ఇతరుల పట్ల ఆ విధంగా ప్రవర్తించవద్దు అని అంటారు. సర్వభూతముల యందు దయ కలిగి ఉండుట, సత్య మార్గంలో నడుచుట, శాంతి గుణాన్ని కలిగి ఉండుట, ఈ మూడు గుణాలు అందరూ అలవర్చుకోవాలి అని వ్యాసులు వారు అంటారు. అంతేకాకుండా మనందరికీ కూడా దేవరుణము, ఋషి రుణము, పితృరుణము అనే ఈ మూడింటితో పాటు మనుష్య రుణము కూడా ఉంటుందని తెలియచెప్పాడు. సర్వ ప్రాణుల యందు దయ కలిగి ఉండుట, ఇతరులకు ఉపకారం చేయటం ద్వారా మనుష్య రుణాన్ని తీర్చుకోవచ్చు అని వ్యాసులు వారు చెప్తారు. ఇంతటి ఆది గురువును పూజించటం మన కర్తవ్యం. ఈ కర్తవ్యాన్ని తరువాత తరాలకు అందించటం మన ధర్మం. మన ఇతిహాస పురాణాల పట్ల, మన ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాల పట్ల అభిరుచి కలిగి ఉండటం అనేది మన కర్తవ్యం. మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దడంలో ఇవే ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. ఈ వీడియోలో తప్పు ఏమైనా ఉంటే క్షమించండి. Thank you for watching. Please subscribe my channel.